హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే నా స్టైల్లో ఆలు కుర్మా అయితే ట్రై చేశాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో చూడండి, నేను ఎలా చేశాను అనేది బాగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారంటే ఏం అర్థం కాదండి. నేను చేసిన ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అయితే చేసుకున్నాను నేను. మీరు అలా నచ్చితే చేసుకోండి. ఫస్ట్ అయితే కళాయి అయితే పెట్టుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకొని ఆనియన్స్ మొత్తం కొంచెం ఫ్రై అయ్యేటట్టు వేగించుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఈవెన్గా కలిపేసుకోవాలి. తర్వాత పచ్చివాసన అంతా పోయిన తర్వాత టూ స్పూన్స్ కారము, కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చిక్కటి పెరుగు అయితే వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకున్నారంటే స్మెల్ పుల్లగా అయితే వచ్చేసిద్ది. అసలు పుల్లటిది అనేది యూజ్ చేయకూడదు. తర్వాత అయితే గరం మసాలా వేసేసుకున్నాను. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసేసుకున్నాను. ముందుగా ఉడకపెట్టుకున్న బంగాళాదుంపలు కూడా వేసేసుకొని ఆ మసాలా మొత్తం ఆ బంగాళాదుంప పట్టేటట్టు మొత్తం ఈవెన్గా కలిపేసుకొని మూత పెట్టుకొని వన్ మినిట్ అలా వదిలేసేయండి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మొత్తం కలిపేసేసుకోండి. ఇప్పుడే సాల్ట్ అంతా చూసేసుకొని మొత్తం ఈవెన్గా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్లో ఇలాగైతే రెడీ అయిపోతుంది. చిక్కగా సూపర్గా వస్తుంది. పుల్లటి పెరుగు వేసుకుంటే మాత్రం స్మెల్ అసలు బాగోదు. కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.